హలో అండి, welcome back to our channel Bhanu Recipes టుడేలో ములక్కాడ టొమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, బేసిక్ కర్రీని, బట్ చాలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి వేగేటప్పుడే ఒక రెండు వరకు ఎండుమిర్చిని వేసుకుని అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసి ఇవి కాస్త వేగిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసి ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు, అంటే ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు మీడియం సైజులో ఉన్న ములక్కాడని ఇలా ఈ సైజులో ఉండే విధంగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ములక్కాడ వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ ములక్కాడని బాగా మగ్గనివ్వండి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఆయిల్లో ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఐదు మీడియం సైజులో ఉన్న టొమాటో తరుగును వేసుకోవాలి. బాగా పండిన టొమాటోని వేసుకోండి, కర్రీకి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలా ఐదు మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని సన్నగా, వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ టొమాటో అంతా బాగా మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చూస్తున్నారు కదా, టొమాటో అనేది ఇలా మెత్తగా మగ్గిపోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకుంటూ మరో రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వండి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ అనేది కూడా లైట్గా సపరేట్ అవుతూ ఉండాలి. ఈ స్టేజ్లో ఇందులోకి మీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నా. మరీ పల్చగా చేయకండి కర్రీని, కాస్త చిక్కగా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక అర గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నా. ఇలా నీళ్ళు వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోండి. ములక్కాడ చక్కగా ఉడికిపోయి ఆయిల్ అనేది కాస్త సపరేట్ అవుతూ ఉండాలి. అప్పటి వరకు కుక్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ములక్కాడ అనేది బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది కూడా సపరేట్ అవుతూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని మరొకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కాదండి, చపాతీస్లోకి, రోటీస్లోకి, ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.